ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Chennai Super King's నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 162 పరుగులు చేసింది. Ruturaj Gaikwad హాఫ్ సెంచరీతో రాణించగా Ajinkya Rahane పర్వాలేదనిపించాడు. పంజాబ్ కింగ్స్ బౌలర్లలో హర్ప్రీత్ బ్రర్, రాహుల్ చాహర్ రెండేసి వికెట్లు తీయగా కగిసో రబడా, Arshdeep Singh తలో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Punjab Kings 17.5 ఓవర్లలో 3 వికెట్లకు 163 పరుగులు చేసి గెలుపొందింది. జానీ బెయిర్స్టో, Rili Rosu రాణించగా Shashank Singh, Sam Curran super బ్యాటింగ్తో విజయ లాంఛనాన్ని పూర్తి చేశారు. చెన్నై బౌలర్లలో శివం దుబే, రిచర్డ్ గ్లిసిన్, శార్దుల్ ఠాకూర్ తలో వికెట్ తీశారు. 163 పరుగుల సాధారణ లక్ష్య ఛేదనకు దిగిన పంజాబ్ కింగ్స్కు ఆశించిన శుభారంభం దక్కలేదు. నాలుగో ఓవర్లోనే ఓపెనర్ Prabhu Simran Singh ను అరంగేట్ర ప్లేయర్ రిచర్డ్ గ్లిసిన్ క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. క్రీజులోకి వచ్చిన రిలీ రోసోతో కలిసి మరో ఓపెనర్ జానీ బెయిర్స్టో చెలరేగాడు. దాంతో పవర్ ప్లేలో పంజాబ్ వికెట్ నష్టానికి 52 పరుగులు చేసింది. అనంతరం మరింత ధాటిగా ఆడిన ఈ జోడీ స్కోర్ బోర్డును పరిగెత్తించింది. హాఫ్ సెంచరీకి చేరువైన జానీ బెయిర్స్టోను శివం దుబే కీపర్ క్యాచ్గా పెవిలియన్ చేర్చాడు. ఆ కొద్దిసేపటికే రిలీ రోసోను శార్దుల్ ఠాకూర్ క్లీన్ బౌల్ చేశాడు. ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన Shashank Singh, Sam Curran ఆచితూచి ఆడుతూ జట్టును విజయం దిశగా నడిపారు. పంజాబ్ విజయానికి 27 బంతుల్లో 17 పరుగులు కావాల్సి ఉండగా ముస్తఫిజుర్ వేసిన 17వ ఓవర్లో 9 పరుగులు వచ్చాయి. రిచర్డ్ గ్లిసిన్ బౌలింగ్లో బౌండరీ బాదగా Shashank Singh క్విక్ డబుల్తో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.